సింగరేణి సంస్థ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సాధించిన వాస్తవ లాభాలను ప్రకటించి ముప్పై ఐదు శాతం వెంటనే కార్మికులకు చెల్లించాలని, లేని ఎడల ప్రత్యక్ష పోరాటాలకు దిగుతామని తెలియజేసిన టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సింగరేణి సాధించిన వాస్తవ లాభాల్ని వెంటనే ప్రకటించి ముప్పై ఐదు శాతం లాభాల వాటా కార్మికులకు వెంటనే చెల్లించాలని, దసరా పండుగ కేవలం పన్నెండు రోజులు ఉన్నా ఇప్పటికీ కూడా లాభాల వాటా ప్రకటించకుండా లాభాల్ని తగ్గించి చూపించే ప్రయత్నం జరుగుతోందని, వాస్తవ లాభాలు ప్రకటించి ముప్పై ఐదు శాతం వాటా తక్షణమే ప్రకటించాలని, లేని యెడల టీబీజీకేఎస్ ప్రత్యక్ష పోరాటాలకు దిగుతామని తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సంస్థ ఆర్జించిన లాభాలు ఎంత అనేటువంటి తెలుసుకోలేకపోతుంది సింగరేణి కార్మిక వర్గం. అరవై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ టన్నుల ఉత్పత్తికి సహకరించినటువంటి కార్మిక వర్గం నా శ్రమ ఫలితం ఎంత అనేటువంటి తెలుసుకోలేకపోతా ఉన్నది. లాభాల వాటా శాతం పంపిణీ డేటు అనేటువంటిది లేట్ అయినా సరే లాభాలు ఎంత వచ్చినాయి అనేటువంటిది ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? అంటే ఈరోజు లాభాలు పంచడానికి డబ్బులు అందుబాటులో లేవా, లేదా బకాయిలు పేరుకపోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో సింగరేణి యాజమాన్యానికి చెల్లించినటువంటి బకాయిలు ట్రాన్స్కో జెన్కోలు పదిహేను వేల కోట్ల రూపాయలకు పైగా ఉన్నాయి, దాన్ని వసూలు చేయలేకపోతున్నావా? జీతభత్యాలకు మాత్రమే సరిపోతున్నటువంటిది ఈరోజు దసరా పండుగ సందర్భంగా ఇచ్చే లాభాల వాటా చెల్లించలేకపోతుందా ప్రభుత్వం, అందుకే లేట్ అవుతుందా అనేది కార్మికులు చర్చిస్తూ ఉన్నటువంటిది. లేదా గత సంవత్సరం ఏదైతే రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లను పక్కన పెట్టి సంస్థ అభివృద్ధి అని చెప్పి రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లల్లో ముప్పై మూడు శాతం పంచడం వల్ల పదహారు పాయింట్ తొమ్మిది శాతమే వచ్చేటువంటి విషయాన్ని ముందే కార్మిక వర్గానికి తెలియజేసినట్లయితే ఆందోళన కార్యక్రమాలు చేస్తాయి, పోరాట కార్యక్రమాలు చేస్తాయి, ఇబ్బందికి గురవుతాం అనేటువంటి ఆలోచనతోటి మరి దీన్ని లాభాలను ప్రకటిస్తలేరా అనేటువంటిది కార్మిక వర్గం ఆలోచిస్తూ ఉన్నది. అంతేకాకుండా మొన్న డిప్యూటీ సీఎం గారు పెట్టినటువంటి ప్రెస్ మీటు, బావులన్నీ మూతపడతా ఉన్నాయి, వేలంలో పాల్గొనడం తప్ప ప్రత్యామ్నాయ మార్గమే లేదు అని చెప్తున్నటువంటి కారణంతో కార్మికులను భయభ్రాంతులకు గురి చేసి లాభాలు లేవు అని చెప్పాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నదా?
అలా అదే నిజమైనట్లయితే నువ్వు వాస్తవ లాభాలను ప్రకటించి వాస్తవాలు ఏదో చెప్పడానికి ప్రయత్నం చేయి. కానీ గత సంవత్సరానికి సంబంధించిన లాభాలను ఎందుకు ప్రకటించట్లేదు, ఎందుకు వాటా చెల్లి ప్రకటించట్లేదు అనేటువంటిది. లాభాల what a కాదు, ఈరోజు దసరా పండుగ అడ్వాన్స్ కూడా ఇరవై ఐదు వేలను చాలా రోజులుగా పెంచకపోవడం అయితే దాని డేటును సర్క్యులర్ను కూడా ఇవ్వలేదు అనేటువంటిది కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటిది. కాబట్టి వెంటనే సింగరేణి యాజమాన్యం ఈరోజు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి లేటెస్ట్గా ఈ ఇరవై నెలల కాలంలో పేరుకుపోయినటువంటి పదిహేను వేల కోట్ల బకాయిలలో వెయ్యి కోట్ల బకాయిలు వెంటనే తీసుకొని ఈ యొక్క దసరా పండుగ అడ్వాన్స్తో పాటుగా లాభాల వాటాతో పాటుగా రేపు రాబోయే దీపావళి బోనస్ కూడా చెల్లించడానికి ప్రతి నెల వెయ్యి వెయ్యి కోట్లను రాబట్టాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటిది. అలాగే సంస్థ అభివృద్ధి కోసం పక్కన పెట్టినటువంటి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఏమైనాయి? ఈరోజు ఆ రోజు సిఎస్ఆర్ డిఎంఎఫ్టి ఫండ్లు అన్నీ వృధా అయితే నేను చెప్పినటువంటి రాజకీయ పార్టీలు అయితేంది, జాతీయ సంఘాలు అయితేంది, మరి మొన్ననే కదా నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రభుత్వ పాఠశాలలకి ఇస్తానంటే ఒక్కడు కూడా ఒక్కడు కూడా ఈరోజు నోరు మెదపలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇదా ఈరోజు మనం ప్రశ్నించే తత్వం నీలో లేకపోయినట్లయితే రేపు కార్మికులకు ఏం న్యాయం చేస్తావు అని అడుగుతా ఉన్నాం. అందుకే ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రేపు సింగరేణి భవన్లో సిఎండ్ఎండి గారిని మాస్ రిప్రజెంటేషన్ మా గౌరవ అధ్యక్షులు కొప్పుల ఈశ్వర్ గారి నాయకత్వంలో వెళ్ళి వారికి కలిసి సంస్థ పరిస్థితులతో పాటుగా లాభాల వాటా చెల్లింపు అయితేంది, ఆర్థిక ప్రయోజనాల విషయంలో చర్చించి దానిపైన ఒక నిర్ణయం వచ్చేటట్టుగా ఏర్పాటు చేయడానికి రేపు ఈ కార్యాచరణ రూపొందించడం జరిగింది. అప్పటికి కూడా యాజమాన్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించనట్లయితే ప్రత్యక్ష కార్యాచరణకు కూడా పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తెలియజేస్తూ కార్మిక వర్గానికి ఎల్లవేళలా అండగా నిలుస్తూ కార్మికుల ప్రయోజనాల కోసం గతంలో తెలంగాణ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే సకాలంలో ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా ఏ వైద్యం ఆరోగ్యం సంబంధంతో పాటుగా వై విద్యకు ఏదైతే కేటాయింపులు చేసినామో ఆ విధంగా చేయడానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ముందుంటుందని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.